శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 8వ సర్గ. సీతారామ లక్ష్మణులు సుతీక్ష్ణుని అనుమతి గైకొని మునీశ్వరులతో కూడి దండకారణ్యమునకు బయలుదేరుట. సీతారామ లక్ష్మణులు సుతీక్ష్ణ మహర్షిచే అతిథి పూజా సత్కారములను అందుకుని ఆశ్రమమునందే ఆ రాత్రి గడిపిరి. వారు ప్రభాత వేళ మేల్కొనిరి. సకాలములో నిద్ర నుండి లేచిన సీతారాములు సువాసనలను వెదజల్లుచున్న కలువపూల కొలనులోని గోరువెచ్చని నీటిలో స్నానములను ఆచరించిరి. లక్ష్మణుడు అంతకు ముందే స్నానమునర్చి వారి సేవలకు సిద్ధముగా నుండెను. అనంతరము సీతారామ లక్ష్మణులు ఆ సుతీక్ష్ణుని తపోవనమునందే విద్యుక్తముగా హోమకార్యములను దేవతా ఆరాధనలను సకాలములో ముగించుకొనిరి. పిదప వారు ఉదయించుచున్న సూర్యుని దర్శించి సుతీక్ష్ణుని సమీపించి ఆయనతో మృదు మధురముగా ఇట్లు నుడివిరి. ఓ పూజ్య మహర్షి, మీరు మాకు అతిథి పూజా సత్కారములు నెరిపిరి. ఇచ్చట మేము హాయిగా నుంటిమి. మా వెంటనున్న ఈ మునులు అందరూ తొందర పెట్టుచున్నారు. మీరు మా ప్రయాణమునకు అనుమతింప ప్రార్థన. దండకారణ్యమున నివసించున్నట్టి పుణ్యాత్ములైన మునీశ్వరుల యొక్క వివిధ ఆశ్రమములను దర్శించుటకే మేము మిక్కిలి కుతూహలముతో ఉన్నాము. ధర్మ నిరతులను, జ్వాలలు ఆగిన అగ్ని వలె ప్రశాంతంగా ఉన్నవారును, జితేంద్రియులై తపస్సులను చేయుచున్నవారును అగు మహామునులు మా వెంటనున్న ఈ మునులను మేమును మీ అనుజ్ఞకే ఆర్థించుచున్నాము. దుష్టుడైన ప్రభువు అపమార్గమున వచ్చిపడిన రాజ్య సంపదలకు మిడిసిపడుచుండునట్లు సూర్యకిరణములు తట్టుకొనలేనంతగా వేడెక్కక ముందే మేము ప్రయాణము చేయగోరుచున్నాము అని పలికి శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి ఆ సుతీక్ష్ణ మహర్షి పాదములకు ప్రణమిల్లెను. అంతటా మునీశ్వరుడు తన పాదముల నంటి నమస్కరించుచున్న రామలక్ష్మణులను లేవనెత్తి గాఢముగా కౌగులించుకుని ప్రేమపూర్వకంగా వారితో ఇట్లు నుడివెను. ఓ రామ, నీడవలే నిన్ను వెన్నంటి వచ్చుచున్న ఈ సీతాదేవి తోడను లక్ష్మణుని తోడను గూడి ఎట్టి ఉపద్రవములు లేని దారిలో సాగిపొమ్ము. ఓ మహావీర, తమ ప్రభావముచే నిర్మములైన అంతఃకరణములు గలవారును దండకారణ్యములలో నివసించువారును అగు ఈ మునీశ్వరుల యొక్క రమ్యములైన ఆశ్రమములను దర్శింపము. నాయనా రామ, ఈ దండకవనములలో కందమూల ఫలములు కొలలుగా లభించును. వృక్షములన్నీను వికసించి పువ్వులతో నిండి ఉండును. ప్రసిద్ధములైన మృగముల సమూహములు తిరుగాడుచుండును. గుంపులు గుంపులుగా పక్షులన్నీను ఎగురుచుండును. అచ్చటి చెరువులు సరస్సులు బావుగా వికసించిన పద్మములతో స్వచ్ఛములైన జలములతో అంతటను వ్యాపించి ఉన్న కన్నెలేడి పెట్టెలతో కనువిందు గావించుచుండును. గిరుల నుండి ప్రసరించు సెలయేళ్లు రమణీయములై చూడముచ్చట గొల్పుచుండును. ఈ విధముగా మనోహరములైన అరణ్యములు నెమళ్ల క్రేంకారములతో వినువిందు గావించుచుండును. దర్శనీయములైన ఆ ప్రదేశములను చక్కగా వీక్షింపుము.
రామ, ప్రయాణమును నెమ్మదిగా కొనసాగింపుము. నాయన లక్ష్మణ, నీవును వెళ్ళుము. నాయనలారా, మా ఆశ్రమమునకు మరలా తప్పక విచ్చేయుడు. ముని ఇట్లు పలుకుగా అట్లేని శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై ఆ మహర్షికి ప్రదక్షిణాపూర్వకంగా నమస్కరించి ప్రయాణమునకు సన్నద్ధుడాయను. అంతట విశాలములైన నేత్రములు గల సీతాదేవి చక్కని అమ్ముల పొదలను, ధనస్సులను, స్వచ్ఛములై మెరియుచున్న ఖడ్గములను రామలక్ష్మణులకు తెచ్చి ఇచ్చెను. పిమ్మట ఆ సోదరులు ఇరువురును శ్రేష్టమైన తూణీరములను, టంకారములతో ఒప్పుచున్న ఆ ధనస్సులను ధరించి ప్రయాణమునకై ఆ ఆశ్రమము నుండి బయటికి వచ్చిరి. శుభ లక్షణములతో రూప వైభవములతో విలసిల్లుచో తమ దివ్య తేజస్సులను విరజిమ్ముచున్న రామలక్ష్మణులు ధనస్సులను చేబూని సీతాసహితులై ముందునకు నడవసాగిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం అందలి అరణ్యకాండనందు 8వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 9వ సర్గ. దండకారణ్యం నందలి రాక్షసుల ఎడ ఎట్టి వైరభావము లేకుండా వారిని చంపబూనుట ఎంతవరకు యుక్తము అని సీతాదేవి శ్రీరామునకు విన్నవించుట. తన భర్తయగు శ్రీరాముడు సుశిష్ట మహర్షి యొక్క అనుమతితో బయలుదేరుటను చూసి సీతాదేవి ప్రేమతో యుక్తియుక్తముగా ఇట్లు వచించెను. ఆర్యపుత్ర, ఈ మునిధర్మము మహోన్నతమైనది, మిక్కిలి సూక్ష్మమైనది, అతి నిష్ఠమైనది. దీని నెరుంగుట మిగుల కష్టము. కామజములైన వ్యసనముల నుండి బయటపడిన వారికి మాత్రమే ఈ ధర్మమును అవలంబించుట సాధ్యమగును. ఈ లోకమున ప్రముఖములైన కామజములకు వ్యసనములు మూడు కలవు. ఈ మూడింటిలో అబద్ధములాడుట మొదటిది, పరస్త్రీ వ్యామోహము రెండవది, తనకు ఎట్టి వైరభావము లేకున్నను ప్రాణహింసకు పూనుకొనుట మూడవది. చివరి రెండును మిథ్యావచనముల కంటేనూ మిగుల ప్రమాదకరమైనవి. ఓ రాఘవ, ఇంతకు ముందు కానీ ప్రస్తుతము కానీ ఇక మీదట కానీ అసత్యవచనము మీరు ఎరుగనిది. పరస్త్రీవాంఛ అధర్మ మూలకము, ధర్మనిరతులైన మీకు అది అసంభవము. ఓ మహాపురుష శ్రీరామ, పరస్త్రీ ఆకాంక్ష మీకు లేదు, ఎన్నడూనూ అది మీలో కలగనే కలగదు. అంతేకాదు, మీ మనస్సులో దానికి చోటే లేదు. ఓ రాజకుమార, నీవు పరమధార్మికుడవు, సత్యసంధుడవు, తండ్రి మాటను జవదాటని వాడవు. అంతేకాదు, నీవు ఏకపత్ని వ్రతుడవు. ఓ సత్యవచన మహాత్మా, సకలైశ్వర్య సంపన్న లక్ష్మణాగ్రజ, సత్యము ధర్మము నిన్నే ఆశ్రయించుకొని ఉండును. ఐశ్వర్య వైరాగ్యాది సకల సద్గుణములకు నీవు పెన్నిధివి. ఓ మహాబాహు శుభధర్మన, నీవు జితేంద్రుడవని నేను ఎరుగుదను. సత్యపాలనము మున్నగు సమస్త ధర్మములను నిర్వహించుట జితేంద్రియులకు మాత్రమే సాధ్యము. వైరభావము ఏమీయూ లేకున్నను మానవులు అజ్ఞానవశమున ఇతర ప్రాణులను హింసించుచుందురు. ఆ పరిస్థితి నీకు ఇప్పుడు ఎదురైనది. ఏలనన్నా ఓ మహావీర, దండకారణ్యములలో నివసించుచునుడి మహర్షులను రక్షించుటకై రాక్షసులను యుద్ధమున వధించదనని నీవు ప్రతిజ్ఞ చేసి ఉంటివి.
ఈ కారణము వలననే నీవు సోదరునితో కూడి ధనుర్బాణములను ధరించి దండకారణ్యమనే ప్రసిద్ధికెక్కిన వనములకు బయలుదేరితివి. ఆడిన మాట తప్పని వాడవు, చేసిన ప్రతిజ్ఞకు కట్టుబడి ఉండు వాడవు, ఏకపత్నీవ్రతుడవు అయిన నీవు ఇట్లు బయలుదేరుటను చూసి అనవరతము నీ సౌఖ్యమును హితమును కోరుకొనుచుండి నా మనస్సు మిగుల వ్యాకుల పడుచున్నది. ఓ వీరా, నీవు ఇట్లు దండకారణ్యములకు ప్రయాణము చేయుట నాకు తృప్తిగా లేదు. నేను అందులకు కారణములను తెలిపెదను వినుము. నీవు ధనుర్బాణములను చేబూని లక్ష్మణ సహితుడివై వనములలో అడుగిడిన పిమ్మట అచట సంచరించడి క్రూర మృగములపై రాక్షసులపై బాణములను ప్రయోగింతువు కదా. సమిధలు సమీపమున ఉండుట వలన అగ్ని యొక్క తేజోబలములు వృద్ధి అగునట్లు ధనుర్బాణములను ధరించుట వలన క్షత్రియుల యొక్క శౌర్య పరాక్రమములు తేజరిల్లును. ఓ మహాబాహు, పూర్వకాలమున మృగములు పక్షులు హాయిగా జీవించుచుండెడి ఒక పవిత్ర వనమున ఒక తపస్వి ఉండేవాడు. అతడు సత్యవచనుడు, నిర్మలమైన మనస్సు గలవాడు. శచీపతి అయిన ఇంద్రుడు ఆ ముని తపస్సును భంగపరచుటకై ఒక ఖడ్గమును తీసుకుని భటుని రూపములో ఆశ్రమమునకు వచ్చెను. పవిత్రుడైన ఆ తపస్సు నివసించున్న ఆశ్రమమునకు విచ్చేసిన పిమ్మట భటుని రూపములో ఉన్న ఇంద్రుడు వాడి అయిన తన చేతిలోని ఆ మహా ఖడ్గమును ఆ తాపసి కడ న్యాసముగా ఉంచెను. ఆ తపస్వి తన యొద్ద నమ్మకముతో వ్యాసముగా ఉంచిన ఆ ఖడ్గమును తీసుకుని వనమున సంచరించున్నప్పుడు దానిని రక్షించుట ఎందే తత్పరుడై ఉండెను. కందమూల ఫలాదులను సేకరించుటకై వెళ్ళినప్పుడు కూడా ఆ తాపసి న్యాస రక్షణ నిరతుడై ఆ ఖడ్గమును తన యొద్దనే ఉంచుకొనుచుండేవాడు. ఆ తపోధనుడు అనుక్షణము ఆ ఖడ్గమును రక్షించుకొనుట ఎందే నిమగ్నుడై ఉండుట వలన క్రమముగా తన తపస్సునందు ఏకాగ్రతను కోల్పోయెను. దాని ప్రభావమున అతని బుద్ధి హింసాత్మకంగా మారెను. ఆ శస్త్రము యొక్క సంపర్కము వలన ఆ ముని తపస్సునకు దూరమై అధర్మ మార్గమునకు లోనై హింసాత్మక చర్యలకు దిగెను. తత్ఫలితముగా ఆయనకు నరకము ప్రాప్తించెను. హింసా ప్రవృత్తిని కలిగించిన ఒక శస్త్ర సంపర్కమున జరిగిన ఒక పూర్వ వృత్తాంతం ఇది. అగ్ని సంబంధము వలన ఆ వస్తువునందు మార్పు కలుగునట్లు శస్త్రము కలిగి ఉండుట చేతను మనుష్యుల బుద్ధులు మారుచుండెను. మీ అందరి అనురాగము వలనను గౌరవ కారణమునను ఈ వృత్తాంతం మీకు జ్ఞప్తికి తెచ్చితేనే కానీ ఇది హితబోధ ఏమాత్రమూ కాదు. ధనుర్ధారివైన నీవు దండకారణ్యమునందు రాక్షసులేడ ఎట్టి వైరభావమును లేకుండా వారిని చంపదలుచుట ఏ విధముగాను యుక్తము కాదు కదా. ఓ వీరా, నిరపరాధులైన వారిని చంపుట నాకు సమ్మతము కాదు. వనములలో నిరంతరము తపమరుచుచుండి మనులు రాక్షసాదుల వలన ఆర్తులైనచో క్షత్రియ వీరులు ధనుర్బాణములను ధరించి వారిని రక్షింపవలసినదే. శస్త్రధారణమెక్కడా, వనవాసం ఎక్కడా, క్షత్రియ ధర్మం ఎక్కడా, తపోవృత్తి ఎక్కడా? ఇవి ఎన్నీను పరస్పర విరుద్ధములు. ఇప్పుడు మనము వనవాసమున నుంటిమి కనుక మనము వనజీవన ధర్మమైన తప ప్రవృత్తిని కలిగి ఉండవలెను. అనగా మనము ఇచ్చట తపోవిధులను పాటించుటయే యుక్తము. ఓ ఆర్య, శస్త్రధారణము వలన బుద్ధి కలుషితమగును కనుక వనవాస దీక్ష ముగిసిన పిమ్మట మీరు అయోధ్యకు వెళ్ళినప్పుడు అక్కడ క్షత్రియ ధర్మమును అవలంబింపవచ్చును.
మీరు రాజ్యమును పరిత్యజించి పూర్తిగా మునివృత్తిలో నిమగ్నులైనచో నా అత్తమామలకు ఎనలేని ప్రీతి కలుగును. ధర్మాచరణము వలన సంపదలు సమకూరును. ధర్మమును అనుష్ఠించుట వలననే సుఖశాంతులు అబ్బును. ధర్మము వలన జ్ఞానము, తద్వారా ముక్తియు లభించును. ఈ జగత్తునకు ధర్మమే ఆధారము. చాంద్రయాణాది వ్రతములను పాటించుచో ప్రయత్నపూర్వకంగా శరీరమును కృషింపచేసి బుద్ధిమంతులు తపోధర్మమును ఆచరించుచుందురు. దానివల్ల ముక్తి లభించును. అంతేకాని శరీర సుఖములకు మాత్రము పరిమితమై జీవయాత్ర గడిపినచో ముక్తి లభింపదు. ఓ సౌమ్యుడా, నిర్మల బుద్ధితో నిత్యము తపోవన ధర్మమునే ఆచరింపము. ముల్లోకములకు సంబంధించిన పురుషార్థములు అన్నియును పూర్తిగా మీరెరిగినవే. శ్రీ చాంపల్యముచే మీ ఎందుగల అనురాగముచే నేను ఇట్లు పలికితేనే కాని ధర్మమును గుర్చి మీకు తెల్పగల సమర్థులెవరు? కనుక సోదరుడు లక్ష్మణునితో వెంటనే బావుగా ఆలోచించి మీ ఇష్టానుసారము చేయుడు. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు 9వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.